సన్నుతి సేయవే మనసా ఆపన్న శరణ్యుని హరిని, సన్నుతి సేయవే మనసా ఆపన్న శరణ్యుని హరిని, సన్నుతి సేయవే మనసా. చక్రధారి కౌస్తుభహారి, చక్రధారి కౌస్తుభహారి, పాపహారి కృష్ణ మురారి, పాపహారి కృష్ణ మురారి, సన్నుతి సేయవే మనసా ఆపన్న శరణ్యుని హరిని, సన్నుతి సేయవే మనసా. మరులు గొలిపే సిరులు మేను నిలువబోవే మనసా, మరులు గొలిపే సిరులు మేను నిలువబోవే మనసా. స్థిరముగా నీ ఇహభోగాలు, స్థిరముగా నీ ఇహభోగాలు, పరము మరువకే మనసా. గోపబాలుని మురళీలోలుని, గోపబాలుని మురళీలోలుని, సన్నుతి సేయవే మనసా ఆపన్న శరణ్యుని హరిని, సన్నుతి సేయవే మనసా. చక్రధారి కౌస్తుభహారి, చక్రధారి కౌస్తుభహారి, పాపహారి కృష్ణ మురారి, పాపహారి కృష్ణ మురారి, సన్నుతి సేయవే మనసా. ఆదిదేవుని పాదసేవే భవపయోనిధి నావా, ఆదిదేవుని పాదసేవే భవపయోనిధి నావా. పరమయోగులు చేరగ గోరే పరమ పదవికి దోవా, పరమయోగులు చేరగ గోరే పరమ పదవికి ద్రోవా. శేషసాయిని మోక్షదాయిని సన్నుతి సేయవే మనసా ఆపన్న శరణ్యుని హరిని, సన్నుతి సేయవే మనసా. చక్రధారి కౌస్తుభహారి, చక్రధారి కౌస్తుభహారి, పాపహారి కృష్ణ మురారి, పాపహారి కృష్ణ మురారి, సన్నుతి సేయవే మనసా.